అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఒక అరటి పండులో ఒక కొత్త వెరైటీ పట్టుకొచ్చామండి. ఇదిగోండి, ఇది ఇప్పుడు దాకా వెరైటీ వెరైటీ బనానాలు మీకు చూపించాం కదా. ఈ వెరైటీ వచ్చేసప్పటికి ఇదిగోండి బ్లూ జావా బనానా అండి. అంటే దీనికి వేరే పేర్లు కూడా ఉన్నాయండి. హవాయా బనానా, వెనిలా బనానా, బ్లూ బనానా అని కూడా దీన్ని వేరే వేరే కంట్రీస్లో పిలుస్తూ ఉంటారు. దీని విషయానికి వస్తే వెనిలా ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుందండి ఈ బనానా టేస్ట్. ఆకుపచ్చ రంగు నుంచి బ్లూ రంగులోకి మారుతుందండి. లోపల పలుపు కానీ పైన తొక్క కానీ తింది. చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వెరైటీ అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన అరటిపళ్ళతో పోలిస్తే, ఇప్పటి వరకు మీరు చూసిన అరటిపళ్ళతో పోలిస్తే ఇది ఆ సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి చూడటానికి కూడా. ఇది చాలా బాగా ఎదుగుతుందండి, ఏపుగానే వస్తుంది, మన ప్రాంతానికి బాగా ఎదుగుతుంది. ఇది ప్రజెంట్ ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. ముఖ్యంగా హార్ట్ కూడా చాలా చాలా ఉపయోగపడుతుందండి ఇది. దీని టేస్ట్ వెన్నీలా ఐస్ క్రీమ్ తిన్నట్టు ఉంటుందండి ఈ బనానా. ఓ కొత్త వెరైటీ బ్లూ జావా బనానా అనేటువంటిది మన ఫామ్కి, మన కేకే రాజా ఫామ్కి తీసుకొచ్చామండి. ఇలాంటి కొత్త కొత్త అనేక రకాలు ఇంకా తీసుకొచ్చి మన ఫామ్లో ఏర్పాటు చేసి కాయలు కాసిన తర్వాత మీ అందరికి కూడా ఇవ్వడానికి ఇష్టపడతాను నేను. సో ఒకసారి వీలుంటే మన కేకే రాజా ఫామ్లో ఒకసారి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసిన ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి వీడియో షేర్ అవుతుంది. సో అందరికీ కూడా తెలుస్తుంది ఇన్ని వెరైటీలు ఉన్నాయని చెప్పేసి.